నమస్కారం, welcome to Food and Yoga with Madhavi. మనం ఈరోజు Rabbit Pose ప్రాక్టీస్ చేస్తున్నాం, Shashankasana. సో ఈ ఆసన ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి Neck అండ్ Upper Back ఉన్న మజిల్ Stiffness తగ్గించుకోవచ్చు. సో మనకి స్పైన్ మంచిగా లెందన్గా ఉంటుంది. తర్వాత దీనిలో ఫార్వర్డ్ బెండింగ్ కూడా చేస్తాం కాబట్టి మనకి హెడ్ రీజియన్లో అండ్ ఫేషియల్ రీజియన్, ఐస్ దగ్గర చక్కగా బ్లడ్ ఫ్లో బాగుంటుంది. కాబట్టి మనం కంప్యూటర్ అండ్ ఫోన్ స్క్రీన్స్ని లాంగ్ అవర్స్ ఎక్కువసేపు చూడటం వల్ల వచ్చే స్ట్రెస్, టెన్షన్, టైర్డ్నెస్ ఇవన్నీ కూడా మనం క్విక్గా ఎప్పుడైనా మీకు అలా అనిపిస్తే ఈ ఆసన ప్రాక్టీస్ చేసుకుంటే మనకి క్విక్ రిలీఫ్ వస్తుంది. ఓకేనా? తర్వాత ఎలా చేయాలో చూద్దాం. దీన్ని మనం వజ్రాసనంలో కూర్చొని చేస్తాం. సో వజ్రాసనంలో కూర్చోవాలంటే ఫస్ట్ మనం మోకాళ్ళ మీదకి, నీస్ మీద వచ్చేసి ఈ toes together, big toes together, heels దూరంగా ఉంచుతాం. అండ్ then ఆ కుషన్లో మనం ఇలా కూర్చుంటాం. సో కొంతమందికి మనకి యాంకిల్స్ ఇక్కడ టైట్గా ఉంటాయి కాబట్టి Stiffness వల్ల సో మనం ఈ ఆసనం చేయలేం. సో అలాంటప్పుడు మనం ఒక కుషన్ కానీ ఒక టవల్ కానీ మనం తీసుకుని యాంకిల్స్ కింద ఇలా పెట్టేసి ఇలా కూర్చొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా సూక్ష్మ వ్యాయామ ప్రాక్టీస్ చేస్తే మనకి జాయింట్స్ అన్ని లూబ్రికేట్ అవుతాయి, కొంచెం ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. అప్పుడు ఏ సపోర్ట్ లేకుండా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఇలా వజ్రాసనంలో కూర్చోవాలి. కూర్చుని జస్ట్ ఇన్హేల్, ఎక్సేల్, ఒక రెండు బ్రెత్లు తీసుకోండి ఇక్కడ. This is starting position. తర్వాత పామ్స్ రెండు కూడా నీస్కి రెండు పక్కల పెట్టాలి. ఫోర్ హెడ్ని మోకాలు ముందు జస్ట్ ఫేస్ తీసుకొచ్చి ఇలా నీస్ ముందు ఇలా పెడదాం. Forehead on the floor. స్లోగా ఎక్సేల్ చేస్తూ
రైజ్ your hip up స్లోగా. Then మన chin down to the chest. Normal breathing. మన హెడ్ దగ్గర కానీ Neck దగ్గర కానీ ఎలాంటి స్ట్రెస్ స్ట్రెయిన్ ఉండకూడదు. టోటల్ అవేర్నెస్ ఉందా మంచి సర్వైకల్ దగ్గర బాగా experience the good stretch. Blood flow మనకి చక్కగా crown of the head, facial region, eyes దగ్గర కూడా బాగుంటుంది. అబ్జర్వ్ చేయండి. నార్మల్ బ్రీతింగ్ మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండొచ్చు ఇక్కడ. ఎక్కడ ఏ స్ట్రెస్ టెన్షన్ ఉండదు. చక్కగా రిలాక్స్డ్గా చేయాలి. అన్నెసరీ వెయిట్ కానీ స్ట్రెస్ కానీ Neck మీద కానీ షోల్డర్స్ మీద కానీ మన హెడ్ మీద కానీ ఎక్కడ పెట్టద్దు. స్లోలీ ఎక్సేల్ చేస్తూ
bring the forehead on the floor and hips on your heels. Relax. టక్మని క్విక్గా లెగకుండా ఇక్కడ కొంచెం ఒక రెండు బ్రెత్లు తీసుకుని నిదానంగా you can come up. So మనకి ఇమీడియట్గా క్విక్ రిలీఫ్ వస్తుంది. మనం లాంగ్ అవర్స్ కంప్యూటర్ ముందు వర్క్ చేస్తాం కాబట్టి, ఫార్వర్డ్ బెండ్ చేసి చేస్తాం కాబట్టి ఈ ఆసన చేసినప్పుడు మనకి ఇక్కడ రిలీఫ్ వస్తుంది. And then facial region, eye eyes and then head రీజియన్లో కూడా క్విక్గా ఇన్స్టెంట్ మనకి స్ట్రెస్ రిలీఫ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్టేట్ ఆఫ్ the mind కూడా మంచిగా మారుతుంది అనమాట. సో మనం నెక్స్ట్ వర్క్ బ్లడ్ ఫ్లో ఎప్పుడైతే హెడ్ దగ్గర అంత బాగుంటుందో నెక్స్ట్ ఏదైనా వర్క్ చేయాలంటే యాక్టివ్గా కంఫర్టబుల్గా చేసుకోగలుగుతాం. ఓకే, మీరు కూడా ట్రై చేయండి ఆసనాన్ని. కానీ ఎక్కడ Neck దగ్గర కానీ హెడ్ రీజన్లో ఎక్కడ దేని మీద ప్రెషర్ పెట్టొద్దు, రిలాక్స్డ్గా చేయండి. మొత్తం ప్రాసెస్ మొత్తం రిలాక్స్డ్గా ఉండాలి. చక్కగా బ్యాక్ వచ్చిన తర్వాత కూడా ఫ్యూ బ్రెత్స్ తీసుకుని అప్పుడే పైకి రావాలి. ఓకే, మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఏంటో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. Food and Yoga with Madhavi is all about inspiring others to practice yoga consistently and eat healthy food. నమస్కారం.